ఇసుక ధర అనేది తెలుస్తుంది.
విద్యుత్ ఛార్జీల గురించి మాట్లాడండి సార్, విద్యుత్ ఛార్జీల పెంపు గురించి మాట్లాడండి.
ఇసుక వాడుకోని వర్గాలు నిజంగా ఉచితంగా ఇస్తున్నారు పొరపాటు పరిస్థితి ఉంది.
ఇసుకకు వచ్చినప్పుడు ఇసుక గురించి మాట్లాడుకుందాం సార్ మనం.
అట్లా విద్యుత్ రాజు గారు
ఆహా, ఇసుక ఇసుకకు వచ్చినప్పుడు మళ్ళీ ఇసుక గురించి మాట్లాడదాం. ప్రస్తుతానికి విద్యుత్ ఛార్జీల మీద కదా చర్చ నడుస్తుంది.
నేను ఎగ్జాంపుల్ చెప్తున్నాను రాజు గారు.
పక్కదారి పట్టకుండా
ఇక్కడ
రాజుగారు
క్లారిటీగా క్వాలిటీగా మాట్లాడుకుందాం.
రాజుగారు
అందుకేనండి విద్యుత్ క్వాలిటీగానే విద్యుత్ ధరల అంశంలో ఇప్పటికే భారం వినియోగదారుల మీద పడిందా లేదా?
రామారావు గారిని రామారావు గారిని నేను వస్తాను, ఎక్కడ యార్డు దగ్గరకు పోదాం రమ్మనండి. ఉసుక ఇప్పుడు ప్రతి పేదవాడికి మధ్యతరగతి వాళ్ళకి ఫ్రీగా దొరుకుతుంది.
పోదాం పోదాం సార్. ఇప్పుడు సబ్జెక్ట్ ఇప్పుడు సబ్జెక్ట్
ఆ పదమూడు వందలు ఆ పదమూడు
నేను మాట్లాడు
డివేట్ కావద్దు.
వందలు ఎనిమిది వందలు అనేది అది only charges, loading unloading charges మాత్రమే.
Please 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 Durga Prasad గారు, రామారావు గారు, ఛార్జ్ ఇప్పుడు ఇసుక సంబంధించి మళ్ళీ వెళ్దాం.
ఇది తప్పుడు ప్రచారం చేయవద్దు. మీరు ఇంకా మీడియాలో ప్రచారం చేస్తా ఉంటే
ఇప్పుడు అనవసరంగా సబ్జెక్టు జనాలకు అర్థం కావాలా, విద్యుత్ ఛార్జీలు అంటే ఏందనేది జనాలకు అర్థం కావాలి.
అదేనండి ఇక్కడ విద్యుత్ ఛార్జీల అంశానికి వస్తే అక్కడికి వస్తున్నాను రాజు గారు, అక్కడికే వస్తున్నాను రాజు గారు.
ఒక్క నిమిషం ఆగండి ప్లీజ్. రామారావు గారు ఒక్క నిమిషం మాట్లాడండి. రామారావు గారు.
విద్యుత్ ఛార్జీల అంశానికి వస్తే ఈ కూటమి ప్రభుత్వం ఒక్క పైసా కూడా పెంచమని చెప్పి గతంలో బాదుడే బాదుడు YCP పెంచిందని చెప్పి ప్రాపకాండ చేసి కార్యక్రమాలు చేసినటువంటి మాట వాస్తవం. మరి ఈ ప్రభుత్వం వచ్చినాక పెరగలేదని చెప్తున్నారు.
అవును.
ఈ రోజు నుంచి పెరగవా లేకపోతే ఇప్పటి వరకు పెంచింది అదనం అనేది ఇక్కడ క్లారిటీ లేదండి. ఏదైతే ఇప్పుడు ఏపీ ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ చెప్తున్నటువంటి
అర్థం కాలేదు. మీరేమి మీరేమంటున్నారో నాకు అర్థం కాలేదు. ఇప్పటి వరకు ఇప్పటి వరకు ఏడ పెంచారు? వీళ్ళు వచ్చింది అధికారంలోకి వచ్చే ఎనిమిది నెలలు అవుతుంది. విద్యుత్ ఛార్జీల పెంపుకు సంబంధించి ఏపీఈఆర్సీ చైర్మన్ నిన్న మాట్లాడారు. మార్చి ముప్పై ఒకటో తేదీకి దాన్ని ప్రకటించాల్సి ఉంది. దాన్ని ఫిబ్రవరి ఇరవయో తేదీకి ప్రకటించారు. ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి ఈ నూతన టారిఫ్లు అమల్లోకి వస్తాయి. ఈ నూతన టారిఫ్లో ఒక్క రూపాయి కూడా పెంచలేదు. గతంలో మీ ప్రభుత్వం పెంచినటువంటి మీ ప్రభుత్వ హయాంలో అప్పట్లో ఏపీఈఆర్సీ చైర్మన్ ప్రకటించిన టారిఫ్లు ఈ రోజు కూడా అమల్లో ఉన్నాయి. ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి కూటమి తీసుకున్న నిర్ణయం ఏపీఈఆర్సీ చైర్మన్ ప్రకటించినటువంటి టారిఫ్ అమల్లోకి వస్తుంది. దీంట్లో క్లారిటీ ఎక్కడ లోపించింది రామారావు గారు?
ఇప్పటి వరకు జరిగినటువంటి అంశాలు చూస్తే ఆల్రెడీ మనకు జనవరిలో పెరిగినాయండి ధరలు. ట్రూ అప్ ఛార్జెస్ పేరుతోటి కొన్ని పెరిగినటువంటి మాట వాస్తవం. వినియోగదారులంతా కూడా ట్రూ అప్ ఛార్జెస్ పెరిగినాయి, ట్రూ అప్ ఛార్జెస్ పెరిగినాయని ఒక పెరిగినటువంటి మాట వాస్తవం.
ఎవరు పెంచారో అడగండి రాజుగారు.
గతంలో కంటే కరెంటు బిల్లులు పెరిగాయి. అట్లాగే పేదలకు ఇచ్చేటటువంటి విద్యుత్ బిల్లులు కూడా ఏదైతే రాయితీ ఉందో రాయితీ కాకుండా వాళ్ళందరూ కూడా విద్యుత్ బిల్లులు వచ్చినాయి. వాళ్ళందరూ కూడా వచ్చారు కదా మీడియా ముఖంగా కూడా మాకు బిల్లులు వస్తున్నాయి. ఏదైతే ఎస్సీ ఎస్టీలకు వంద యూనిట్ల లోపు ఉచితం ఉండే దాన్ని కూడా లేకుండా కరెంటు బిల్లులు వసూలు చేసినటువంటి పరిస్థితి అయితే వాస్తవంగా ఉందండి గ్రౌండ్.
ఓకే. అయితే రామారావు గారు, ట్రూ అప్ ఛార్జీలకు సంబంధించి ఎస్పెషల్లీ YCP కి సంబంధించి మనం మాట్లాడకూడదు. ఎందుకంటే ట్రూ అప్ ఛార్జీల పేరుతోటి ఏ స్థాయిలో వసూలు జరిగాయనేది ప్రజలంతా కూడా చూశారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు క్లారిటీగా హామీ ఇచ్చింది ఏంటంటే విద్యుత్ ఛార్జీలను ఒక్క రూపాయి కూడా మేము పెంచము అని చెప్పి చెప్పింది. సో ఈరోజు టారిఫ్ ప్రకారం విద్యుత్ ఛార్జీలు పెరగలేదు అంటే కూటమి ఇచ్చినటువంటి హామీ నెరవేరింది. ఇక ట్రూ అప్ ఛార్జీలు, సర్దుబాటు ఛార్జీలు, ఇదిగో నా చేతిలో కరెంటు బిల్ ఉంది. ఇది ఇప్పుడు నేను కూర్చున్నటువంటి ఆఫీసుకి సంబంధించినటువంటి కరెంటు బిల్ ఇది. దీంట్లో ఎఫ్పిపిసిఏ అంటాం అనమాట. ఎఫ్పిపిసిఏ అంటే ఏంది అంటే ఇది fuel and power purchase cost adjustment అంటాం అనమాట. ఇది రెండు వేల ఇరవై రెండు ఐదో నెలకు సంబంధించి నూట ఎనభై తొమ్మిది రూపాయలు ఇప్పుడు కడుతున్నాను నేను. అంటే ఐదో నెలలో ఈ ఆఫీస్ తీసుకొని నాలుగు నెలలు అవుతుంది. మేము యాక్చువల్గా ఇది ఐదో నెల రెండు వేల ఇరవై రెండు అంటే రెండు వేల ఇరవై రెండు అప్పుడు మీరు అధికారంలో ఉన్నప్పుడు మేలో వాడినటువంటి డబ్బులకి సంబంధించి ఎఫ్పిపిసిఏ అంటే నేను చెప్పింది ఏంటి, fuel and power purchase cost adjustment, అంటే మీరు అధికంగా కొనుగోలు చేయడం వల్ల ఈరోజు నేను నూట ఎనభై తొమ్మిది రూపాయలు నా బిల్లులో నేను కట్టాను. ఇది నా దగ్గర ఉన్నటువంటి బిల్లు. దీని తర్వాత మళ్ళీ రెండు వేల ఇరవై మూడు సంబంధించి కూడా మే రెండు వేల ఇరవై మూడు ఛార్జీలు కూడా ఐదు రూపాయలు ఇప్పుడు నేను కడుతున్నా. సో ఈ రకంగా మీరు ఆ రోజు తీసుకున్నటువంటి నిర్ణయాల కారణంగా ఈరోజు ప్రజలు అవసరపడుతున్నారు. ఇక్కడ ఈ పన్నెండు వేల ఆరు వందల ముప్పై రెండు కోట్లు కూడా ఒకవేళ రేపు మీరు అధికారంలోకి వస్తే మీరు అనుకుంటున్నట్టు మీరు ప్రజల నెత్తిన భరించాల్సిన అవసరం లేదు. ఇప్పుడున్న ప్రభుత్వమే దీన్ని రైట్ ఆఫ్ చేసేస్తుంది. అంటే రేపు నేను ఈ నెలకు సంబంధించి నేను భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఈ పన్నెండు నెలలకు సంబంధించి అంటే ఏంటి, మార్చి రెండు మార్చి నుంచి అంటే ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు వచ్చే జన్మలో కానీ లేకపోతే వచ్చే భవిష్యత్తులో కానీ నా మీద ఒక్క రూపాయి కూడా ఈ విధంగా నేను కట్టను అనేసి క్లియర్ కట్గా వీళ్ళు చెబితే ఛార్జీలు పెరగలేదు. ఇది ప్రజలకు చెప్పాల్సినటువంటి బాధ్యత పార్టీలుగా మనకుంది. ఓకే, మీకు ఉన్నటువంటి ఏదైతే సిద్ధాంతపరమైనటువంటి బా మీ మధ్య కొట్లాట్లు ఉండొచ్చు, కాకపోతే వాస్తవాలు మాత్రం ఖచ్చితంగా మనం ప్రజలకు చెప్పాల్సినటువంటి బాధ్యత మనకుంది. రామారావు గారు, మీరు విజ్ఞులు, మీకు బాగా తెలుసు, అసలు మీరు సబ్జెక్ట్ చాలా బాగా చక్కగా చెబుతారు. మరి ఎందుకో ఈ మధ్యకాలంలో మీరు కూడా ఇలా మాట్లాడుతుంటే నాకు బాధ అనిపిస్తూ ఉంది.
రాజుగారు వాస్తవాలు మాట్లాడాలి, ఇక్కడ మీకు కూడా వాస్తవాలు తెలుసు. ఇప్పుడు ఉచిత ఇసుక అనేది ఎగ్జాంపుల్ చెప్తే దాన్ని చదువుకున్నారు. నేనేమంటున్నానంటే ఈ యొక్క కూటమి ప్రభుత్వం చెప్పే మాటలకు వాస్తవంగా నిజంగా కనుక పెంచకపోతే కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి విధానం మాట మీద కట్టుబడి ఉండాల్సినటువంటి
నేను చదువుకోలేదన్నా, ఇసుక డిస్కషన్ ఏమైనా డిస్కస్ చేద్దాం కానీ
పెంచలేదు కదా సార్.
పరిస్థితి మనందరం కూడా దాన్ని ఆహ్వానిద్దాం.
అదే అదే రామారావు గారు.
నేనేమంటున్నానంటే ఇప్పటికే విద్యుత్ ఛార్జీల భారం అనేది కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా కొంత ప్రజల మీద మోపినటువంటి మాట వాస్తవం. ఇప్పుడు ఇక్కడ ఈ రోజు
ఎలా ఎలా అనేది చెప్పండి రామారావు.
మళ్ళా ఎట్లా ఎట్లా పెంచారు చెప్పమంటే ఇదంతా అసలు.
ఎలక్ట్రిక్ కమిషన్ వస్తుంది, అట్లాగే ఇసుక మైనింగ్ డిపార్ట్మెంట్ కూడా బోర్డులేసి ఇక్కడ వసూలు చేస్తా ఉంది. ఇక్కడ చెప్పేదానికి చేసేదానికి పొంతం లేదనేది నేను చెప్తున్నాను.
ఓకే
రాజుగారు
ఓకే ఓకే రామారావు గారు, యా
ఖచ్చితంగా
రాజుగారు
పెద్దిరెడ్డి రవికిరణ్ ఒకసారి
ఖచ్చితంగా విద్యుత్ ఛార్జీలు అనేవి
రాజుగారు
వస్తాను సార్, మీ దగ్గరికి వస్తా వస్తా దుర్గా
పెంచి వసూలు చేస్తున్నటువంటి
రాజుగారు
ప్రసాద్ గారు
మాట మాత్రం వాస్తవం.
ఒక్క మాట ఒక్క మాట.
మీ దగ్గరికి వస్తా, ఒక్క నిమిషం. పెద్దిరెడ్డి రవికిరణ్.